Telangana రాష్ట్ర ఏర్పాటు కోసం అమరుడైన పోలీస్ కృష్ణయ్య సంస్కరణ సభను డిసెంబర్ 1న నిర్వహిస్తున్నారు. ఈ వివరాలను శాసన మండలి డిప్యూటీ చైర్మన్ బండా ప్రకాష్ ముదిరాజ్ వివరించారు. ప్రతి ఏడాది కృష్ణయ్య వర్ధంతిని నిర్వహిస్తున్నట్లు చెప్పారు. ఇదే తరహాలో ఈ ఏడాది కూడా డిసెంబర్ 1న అసెంబ్లీ ఎదురుగా ఉన్న గన్ పార్క్ వద్ద కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు స్పష్టం చేశారు.
ఇవాళ తెలంగాణ రాష్ట్ర సాకారానికి అనేక మంది అమరవీరులు, అనేక మంది యువకులు తన ప్రాణాలను పణంగా పెట్టి పోరాటాలు చేసిన నేపథ్యమే మరి తెలంగాణ రాష్ట్ర సాకారానికి ఒక మెట్టుగా మనం భావించవచ్చు. వారి త్యాగాల అడుగుల మీద, వారి త్యాగాల పునాదుల మీద అడుగులు వేసి తెలంగాణ రాష్ట్రాన్ని మనం 2014లో సాధించుకున్నాం. ఇవాళ ఆ రోజు కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమం సందర్భంగా నవంబర్ 29వ తారీఖు నాడు కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో అన్న నినాదంతో నిరాహార దీక్ష పూనుకున్న సందర్భంగా సోదరుడు శ్రీకాంతాచారి, మిగతా సోదరులు కొంత ఎమోషనల్కు ఫీల్ అయి ఆ రోజు ఆత్మాహుతికి పాల్పడిన సంగతి అందరికీ తెలుసు. వారు ఆ కాలిన గాయాలతో వారిని హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. మరి వాటిని చూసిన పోలీస్ కిష్టయ్య గారు చలించిపోయినారు. మరి ఒక పోలీసు ఉద్యోగిగా ఉండి, ఉద్యోగ భద్రత ఉండి, అన్ని రకాల వారికి ఉన్నప్పటికీ కూడా దీన్ని ఆంధ్ర ప్రాంత పోలీసులు కానీ, ఆంధ్ర ప్రాంత అధికారులు కానీ మన ప్రాంతాలని అణిచివేస్తూ డిపార్ట్మెంట్లు కానీ బయట కానీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటువంటి వాటిని వ్యతిరేకించాల్సిన అవసరం, బాధ్యత ఉంది. మరి విద్యార్థులారా, యువకులారా, మీరు ప్రాణత్యాగాలు చేయకండి, మీరు ఉద్యమాల్లో పోరాడండి, మాలాంటి వాళ్ళం మేము త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నామన్న సంకల్పం కొద్దీ ఆయన ఒక కాగితం మీద ఇదంతా స్టేట్మెంట్ రికార్డ్ చేసి మరి సెల్ టవర్ ఎక్కి 1వ తారీఖు రాత్రి అర్ధరాత్రి మరి నినాదాలు చేస్తూ, జై తెలంగాణ నినాదం చేస్తూ, మరి ఎవరిని ప్రాణత్యాగం చేసుకోవద్దు, మేము త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నాం, తెలంగాణ బిడ్డలారా మరణించకండి, మేము సిద్ధమని సెల్ టవర్ మీద తుపాకీతో రివాల్వర్తో కాల్చుకొని చనిపోయినాడు. అక్కడి నుంచి పిట్టలాగా ఆయనే రాలిపోయినాడు. మరి దీన్ని మనం సమాజం గుర్తుంచుకోవాలి.